ఫస్ట్ ఫ్లోర్లో. నేను వచ్చి ఆవిడ చాలా సరదాగా నన్ను ఒక బిడ్డలాగా పలానా పిక్చర్లో చాలా అద్భుతంగా మాట్లాడావు, సినిమా బాగా యాక్ట్ చేశావు అని ఆశీర్వదిస్తే ఆయన అన్నపూర్ణగా అన్నపూర్ణమ్మ గారిని కొంచెం కసురుకున్నారు. ఏంటి వాడంత గొప్ప నటుడని నువ్వు ఫీల్ అయిపోతున్నావా, వాడికి ముందుగానే పొగరు, ఎందుకు వాడి గురించి అలా పొగుడుతున్నావు అన్నారు. అంతటితో అయిపోయింది. నెక్స్ట్ డే వచ్చినప్పుడు నాగేశ్వరరావు గారు నాకంటే ముందు ఫ్లోర్ ముందు కూర్చున్నారు. నేను లేటుగా వచ్చాను. నమస్కారం సార్ నాను. ఏంటి అలా ఉన్నామన్నారు. ఏమీ లేదు సార్, నాకు ఒక కోరిక ఉంది. దాసనారాయణ గారు లోపల ఉన్నారు, మీరేమో బయట ఉన్నారు. ప్రతిసారి మీరు వస్తే లే నేను లేచి నిలబడాలనా, నేనొస్తే మీరు లేచి నిలబడాలని కోరిక కోరుకుంటున్నాను సార్ అన్నాను. అమ్మ లంబడి కొడక, నువ్వు ఎంత కోరిక అన్నాడు. అయిపోయాడు.